హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కొత్తిమీర అయితే ఇంటికాడ పోసుకున్నాము, ఇంటి పక్కలోనే అనమాట. ఇంకా మేము ముందైతే కొత్తిమీర ఇట్లా మామూలుగా సాల చేసి పెట్టుకున్నాము. ఆ సాలలో అయితే గిన అసలు రాలేదు, చిన్న చిన్నగా ఉండింది. ఇంక ఇప్పుడైతే కొంచెము పేడ మనమైతే ఎరువు అయితే తెచ్చేసినాము. ఎరువుకైతే బాగా వచ్చిందనమాట. ఇంకా కెమికల్స్ ఏం యూజ్ చేయకున్నా కూడా బాగుంటుంది అనుకుంటున్నాను నేనైతే. కొత్తిమీర ఇంకెప్పుడు ఇట్లనే పోసుకుందాం అనుకున్నాము. ఇంకా మన పెరట్లో అయితే చూడు చెట్లు కూడా బాగున్నాయన్నమాట. చెట్లకు కూడా ఇంకా ఎరువు తెచ్చేసి పెడితేనే కూడా బాగుంటాయి అనేసి ఎరువు అయితే తెచ్చిపెట్టినాము. ఇంకా మనం చారులేకైతే బాగా టేస్ట్గా కూడా ఉంటుంది అనమాట కొత్తిమీర అయితే. కొత్తిమీర లేకుండా కొందరు అయితే చారు కూడా చేయరు. ఇంకా మామూలుగా కొనుక్కొచ్చింది అయితే దాన్ని అయితే మందు కొడతారనేసి మనం అయితే ఇంటికాడే పెంచుకుంటున్నాము. ఇంకా కొన్ని ఆకుకూరలు విత్తనాలు కూడా వేసింటిమి, దాంట్లోకైతే సత్తువ లేదనేసి ఇంకా మనం ముందర ఇంటి ముందర అయితే కొంచెం కొడతైతే ఉంది, ప్లేస్ ఉంది. ఆ జాగాలో అయితే గిన ఇంకా మనకింటికి ఏవేవి కావాలో అన్నీ వేసుకుందాం అనుకున్నాము. ఇంకా దాదైతే నీళ్ళు పారలేదు. ఇప్పుడైతే వర్షం వస్తుంది చూడండి. ఇంక ఈ వర్షం తడిసినాక కొంచెం ట్రాక్టర్తో అయితే మనము ఎద్దులతో కానీ సాలు చేసేసి దానికైతే విత్తనాలు వేసుకుందాం అనుకున్నాం మేమైతే. ఇక్కడ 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 చూడు చూడు వాంచుతుంది వాన్ రా నావు.
అది లాలియా?